రాజకీయాలు సంపాదించాలనే ఉద్దేశం నాకు ఎప్పుడు మీరు చూస్తుంటారు. నేను గడియారం కట్టుకోను, ఉంగరం పెట్టుకునేది లేదు, జోబీలో డబ్బులు పెట్టుకునేది లేదు, జోబీలో డబ్బులు పెట్టుకునేది లేదు, జోబీలో డబ్బులు పెట్టుకునేది లేదు.
టైటిల్ పేదవాడు బ్రాకెట్ లో రిచ్ మ్యాన్.
ఫస్ట్ దొబ్బింది. పేదవాడని టైటిల్ పెట్టి మధ్యలో రిచ్ మ్యాన్ అంటే ఎదవా.
అదే మరి నువ్వు ట్రెండ్ ఫాలో అట్లా టైటిల్ కి క్యాప్షన్ కి అస్సలు సంబంధం ఉండకూడదు.
ఇది చూశారు కదా, కింద వీడియో చూశారు కదా. అసలు ఈ ప్రజల గురించి చంద్రబాబు నాయుడు గారు ఏమనుకుంటారో తెలియదు కానీ ప్రజలకు కరెక్ట్గా సూటిగా అబద్ధం చెప్పాలన్నా, మాయ మాటలు చెప్పి మోసం చేయాలన్నా ఈ పెద్ద మనిషి తర్వాత ఎవరైనా. ఇప్పుడు చేతికి ఉంగరం లేనంత మాత్రాన ఏమీ లేనట్ల అంటే ఇప్పుడు జేబులో డబ్బులు లేవు, డబ్బులు లేనంత మాత్రాన బ్యాంక్ అకౌంట్లలో ఏం లేవా అంటే ఇప్పటిదాకా మీ దగ్గర ఉన్న సంపద అంతా ఎవరిది? అదెవరిది చంద్రబాబు గారు? అంటే దాంతోపాటు ఇంకో ఇప్పుడు ఏమంటున్నాడంటే సంపాదించాలన్న ఆశ అస్సలు లేదంట. అంటే సంపాదించాలన్న ఆశ లేకుండానే ఎక్కడో 2 ఎకరాలతో మొదలుపెట్టి ఈరోజు మన భారతదేశంలోనే అత్యంత సంపద కలిగిన ముఖ్యమంత్రిగా ఈరోజు మన భారతదేశంలోనే అగ్రస్థానంలో ఉన్నాడు. అసలు సంపాదించాలన్న ఆశ లేదంట. అసలు ఇలాంటి మాటలు ఎలా మాట్లాడాలనిపిస్తుంది జనరల్గా? అసలు ప్రజలు వింటున్నారు, కనీసం సెన్స్ ఆఫ్ కామన్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది కదా. ప్రజలు మన గురించి ఏమనుకుంటారు, ఇన్ని అబద్ధాలు పచ్చిగా ఇంత సూటిగా చెప్పొచ్చా లేదా అనే విషయం కూడా ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఇలాంటి మాటలు ఎలా మాట్లాడతారో మరి వారికే తెలియాలి.